Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మీరు ప్రేమలో నడుస్తాము అన్న నిర్ణయాన్ని తీసుకోండి. అందులో ఓ భాగం మీరు వీలైనంతగా అందరికీ ఆశీర్వాదంగా ఉంటారు. ఆమేన్. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. రెండు కొరింథీ మూడు పద్దెనిమిది, మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమ నుండి మార్చబడుచున్నాము. దాని అర్థం పూర్తిగా మార్చబడడం. మహిమ నుండి అధిక మహిమను పొందుచు ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మహిమ నుండి మహిమకు అని యాంప్లిఫైడ్ చెప్తుంది. మహిమ అంటే అర్థం దేవుని యొక్క శ్రేష్టత అంతటిని ప్రదర్శించడం. దాని అర్థం మీరు కాని వాక్యమును అంటిపెట్టుకుని ఉంటే మీరు ఇంకొంచెం ఉన్నతంగా, ఇంకొంచెం ఉన్నతంగా, మరికొంచెం ఉన్నతంగా, ఇంకొంచెం ఉన్నతంగా అవుతారు. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండకుంటే మీరు యేసులా కనిపిస్తారు. ఆమేన్. ఈ రోజుల్లో ఒక రోజున ఆయనతో ఎంతగా నిండి ఉంటారంటే ఎవరి మీద కోపంగా ఉండలేరు. ఎందుకంటే అలా చేయడానికి మీ ఆత్మ ఎంతగానో బాధపడుతుంది. ఒకటి చెప్పినా ప్రజల మీద కోపంగా ఉండడానికి టైం ఉండదు. టైం ఉండదంతే. నాకు దానికోసం శక్తి కూడా లేదు. కోపం అలసిపోయేలా చేస్తుంది. మీకది తెలుసా? ఎంతమందికి తెలుసు ఎవరి మీద కోపం ఉందో వారి మీద కోపం ఉండడం వలన అది వారిని మార్చదు అని? ఓ రోమా పన్నెండు రెండులో మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక మీ మనస్సు మారి పూర్తిగా మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. ఓకే, ఇప్పుడు మీకు రహస్యం చెప్తాను. దీన్ని అర్థం చేసుకుంటే ఎంతో సహాయపడుతుంది. ఇది నాకు దేవుడు ఏ బోధకుడైనా చేయమని నాకు బోధించడానికి చాలా కాలం ముందే బోధించాడు. అందులో ఈ చిన్న పుస్తకం ఉంది, the secret power of speaking God's word, పైకి గట్టిగా. ఆల్ రైట్, ఏదో ర్యాండమ్గా బైబిల్ని చదవకండి. అంటే బైబిల్ని ఏడాది అంతట్లో చదవాలంటే ఓకే, బైబిల్ని చదవడం మంచిదే. దాన్ని మీరు ఒక కాలేజ్ కోర్సులా తీసుకోవాలి. ప్రజలను క్షమించడంలో మీకు సమస్య ఉంటే అప్పుడు కొంచెం వర్క్ చేయండి. మ్యాన్, ఈనాడు అదెంతో ఈజీ తెలుసా? నలభై ఏళ్ల క్రితం కంటే నేను మొదలుపెట్టినప్పటికంటే ఎంతో ఈజీ. అంటే నలభై ఏళ్ల క్రితం ఒక సందేశాన్ని తయారు చేయాలంటే ఎలా ఉండేదో చూడాలి. ఇప్పుడు మీరు ఇంటర్నెట్కి వెళ్ళి అంటే చాలు, క్షమాపణ మీద ఉన్న లేఖనాల్ని చూపించి అంటే ష్ అవి ప్రత్యక్షమవుతాయి. చూడండి, నా సలహా ఏమిటంటే కేవలం సలహానే. వాటిని టైప్ చేయాలనుకున్నా పేస్ట్ చేయడం, కాపీ చేయడం అన్నీ చేయగలరు. కానీ విషయాల్ని చేతితో వ్రాయడం ఎంతో మంచిది.
మీరు ఒక నోట్బుక్ని తెచ్చుకుని వ్రాసుకోండి. కొంచెం టైమే పడుతుంది, మీకు అర్థం అవడానికి సహాయపడుతుంది. కనుక ఈ లేఖనాలన్నింటిని వ్రాసుకోండి. తర్వాత నిర్ణయించుకుంటారు ప్రేమించే వ్యక్తిగా ఉండాలని. త్వరగా కోపం తెచ్చుకునే వారిలా ఉండాలనుకోరు, అవునా? ఎంతమంది అలా ఉండాలనుకుంటారు? అలా ఉండాలా, ఉండకూడదా? ఓకే, ఇప్పుడు ఎలా అర్థం చేసుకోగలరో చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. అదేదో మీరు ఏదైనా ప్రార్థనా లైన్లో నిల్చుంటే జరిగేది కాదు. ఎవరైనా బోధకుణ్ణి మీ మీద చేతులుంచమంటేనో. అయితే ఒక నిర్ణయం తీసుకోవాలి ఏదైనా పని చేయడానికి. <laughs> మీరు దానికోసం కొంచెం ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నందున. ఎంతమంది క్షమాపణ విషయంలో మంచిగా ఉండాలనుకుంటారు? మీరు ఎలా ఉండాలనుకుంటారంటే బ్యాంగ్ నీ మీదే కోపంతో ఉండను. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే దేవుణ్ణి బాధ పెడుతున్నారు. యేసు చెప్పాడు, మిమ్మల్ని నిరాకరిస్తే నన్ను నిరాకరిస్తారు. ప్రజలు మిమ్మల్ని అవమానపరిచినప్పుడు ఆయన పర్సనల్గా తీసుకుంటాడు. వారిని దేవునికి వదిలి వారి కోసం ప్రార్థిస్తే దేవుడే దాన్ని చూసుకుని మార్చివేస్తాడు. యెషయా అరవై ఒకటి చెప్తుంది, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుదురు అని. కనుక మీరు ఈ వచనాలను వ్రాసుకుని రోజులో కనీసం రెండుసార్లు బయటికి గట్టిగా ప్రకటించండి. వాటిని ఫస్ట్ పర్సన్గా వ్రాసుకోండి. నన్ను బాధ పెట్టడం అసాధ్యం. నేను వెంటనే క్షమిస్తాను. నాకు ఈజీగా కోపం రాదు. వాటన్నిటి తర్వాత వచనాన్ని దేని నుంచి తీసుకున్నారో దాన్ని ఉంచండి. అది మీ మనస్సుని నూతనీకరిస్తుంది. మనం మంచిగా ఆలోచించడం ఆరంభించినంత వరకు మంచిగా ప్రవర్తించలేము. సమస్య ఇక్కడ పైన ఉంటుంది. మంచిగా ఆలోచించడం ఆరంభించినప్పుడు మనసు వెళ్ళిన చోటుకే మనిషి వెళ్తాడు. మీ ప్రవర్తన మంచి ఆలోచన అనుసరిస్తుంది, కానీ మీ ప్రవర్తన కూడా తప్పు ఆలోచన అనుసరిస్తుంది. అందుకే మీరు రోజంతా కూర్చుని ఎవరో మీకు చేసిన దాని గురించి ఆలోచిస్తుంటే అది అన్యాయం. తర్వాత దాని గురించి మాట్లాడగలిగిన ప్రతి వారితో మాట్లాడుతూ ఉంటే నేను చెప్పగలను వారిని ద్వేషించడం నుంచి బయటకు రాలేరని. మీరు అలా చేయలేరంతే. దేవుని వ్యవస్థలో ముందుగా దాన్ని నమ్మాలి, చూడ్డానికి ముందు.
పాపం విషయమై మృతులుగా మిమ్మల్ని మీరే ఎంచుకోండి. అంటే పాపానికై మరణించామని. నేను పాపం విషయమై మరణించాను. దీన్ని ఈరోజు మీకు అందించగలిగితే మీ జీవితంలో ఏ పాపం మీదైనా విజయాన్ని ఎలా పొందాలన్న పెద్ద రహస్యాన్ని చెప్తున్నా. మీకు తినే విషయంలో సమస్య ఉంటే రోజుకి ఇరవై సార్లు ఇలా అంటూ తిరగకండి, నాకు ఈటింగ్ డిజార్డర్ ఉంది. తినే విషయంలో కనిపించని ప్రతి వారితో నాకు ఈటింగ్ డిజార్డర్ ఉంది. ఇంకా ఆ విషయంలో సమస్య ఉంటే ఇలా చెప్పండి, ఎలాంటి ఈటింగ్ డిజార్డర్ లేదు, నేను విజేత కంటే ఎక్కువ, లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. కమాన్. అలా ఓ ఆరు నెలలు చేయవలసి ఉంటుంది మీరు, లేదా ఒక ఏడాది. అయితే పట్టించుకునేది ఎవరు? మీరు సరైన దిశలో అభివృద్ధి చెందుతున్నారు, ఒకే చోట్లో ఉండలేదు. నేను చెప్పేది నమ్ముతున్నారో లేదో తెలియదు, పనిచేస్తుందని మీరు అనుకుంటే నా జీవితంలో జరగాలి అనుకున్న అరవై ఐదు విషయాల లిస్టు వ్రాసా, వాస్తవాలని చెప్పా. వాటిలో ఒక్కటి కూడా వాస్తవం కాదు. అయితే ఇప్పుడు నేను చెప్పగలను నిజాయితీగా, వాటిలోని ప్రతి ఒక్కటి నా జీవితంలో వాస్తవమే అని. ప్రతి ఒక్క వాటిలోని ప్రతి ఒక్కటి. మీరు మీ ఆలోచనను మార్చుకోవాలి, ఎందుకంటే మీ హృదయంలో ఉన్నది మీ నోటి నుంచి వస్తుంది తెలుసా? జీవన్మరణములు నాలుక వశము. దీనంతటినీ కలిపి ఉంచడం కష్టమేం కాదు. బైబిల్ కొండను గురించి చెప్పమని చెప్పదు, కొండతో మాట్లాడమని చెబుతుంది. <laughs> ఇప్పుడు నేను చెప్పేది అర్థం చేసుకునే వారితో మాట్లాడతాను. మీరు బంధకం అయినా దేన్నైనా తీసుకోండి, ఒక అలవాటు, జీవితంలోని ఒక సమస్యను అనుకుందాం. మీకు అసూయతో సమస్య ఉందని, లేదా ఈర్ష్యతోనో, గర్వము, అది ఏదైనా సరే. చెప్పాలంటే ఎన్నో ఉంటాయి, వాటన్నిటినీ లెక్కించలేము. మీ సమస్య ఏదైనా సరే ఆ ఏరియాకి వాక్యమును ఔషధంగా తీసుకోండి. నాకు తలనొప్పి ఉంటే బ్యాండైడ్ వేసుకోనుగా, నా చెయ్యి కట్టయితే అందులో యాస్ప్రిన్ వేయనుగా. మన శారీరక జబ్బులకి ఎటువంటి మందులు వేసుకోవాలో దానికి కావలసినంత సెన్స్ మనకుంది. చూడండి, దేవుని వాక్యం ఔషధము, అది మీ ప్రాణమునకు ఔషధము. రీఫిల్ ఉచితమే, రీఫిల్ చేసుకోవడానికి లిమిట్ లేదు. డాక్టర్ ఏస్ చెప్పాడు మీరు పూర్తిగా బాగయ్యేంత వరకు రీఫిల్ చేసుకోవచ్చని. కమాన్, అయితే మీకు విషయం చెప్తాను. మీరు సోమరిగా ఉండి విజేతలు కాలేరు. మీరు ఎక్కడికో వెళుతూ ఉండి అక్కడ కూర్చుని మిమ్మల్ని విడుదల చేసేదేదైనా ఎవరైనా చెప్తారని ఆశిస్తూ కూర్చోకూడదు. మీరు ఏదో చేయవలసి ఉంటుంది. దానికి మీరు కొంచెం పని, ప్రయత్నం చేయాలి. మీరు ఏ కొలతతో ఇస్తారో ఆలోచన, అధ్యయనం, మీరు వినే సత్యం అదే కొలతతో, అంటే శక్తి మీ వద్దకు తిరిగి వస్తుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ప్రేమ దయగలది. వావ్, ఇదెంతో ముఖ్యమైంది దయ. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు, దయగలిగి కరుణా హృదయులై ఉండుడి. ఇలా చెప్పే వచనం ఇష్టం. యేసు వారి మీద కనికర పడేను. కరుణ అనేది ఉన్నప్పుడు మిమ్మల్ని కదిలిస్తుంది. అది జాలి కాదు. ఎవరి మీదైనా జాలిపడినా ఎన్నడూ వారి కోసం ఏమీ చేయరు. కానీ మీకు నిజమైన కనికరం ఉంటే ప్రేమ వలన వచ్చినది, అది ఎవరికైనా సహాయం చేయడానికి కదిలిస్తుంది. అలా చేయడానికి త్యాగం చేస్తారు. దయ యొక్క ర్యాండమ్ ప్రవర్తనల గురించి విన్నారా ఎప్పుడైనా? Random acts of kindness. నాకు అది ఇష్టం. అటువంటివి చేయడం నాకెంతో ఇష్టం. ప్రజలు ఎలా స్పందిస్తారో చూడడం ఇష్టం. చాలామందిని క్రీస్తు వద్దకు తీసుకురాగలం ఎక్కువ మంది క్రైస్తవులుగానే ర్యాండమ్గా దయగల కార్యాలు చేస్తే. అగాపేలోని విషయాల్లో ఒకటి ఏమిటంటే మీకు తెలియని ఎవరి కోసమో ఏదైనా చేయడం, ఎన్నడూ మీకు తిరిగి ఇవ్వలేని వారికి రహస్యంగా చేయడం. నిన్న చెప్పా ఎవరో మా కోసం లంచ్ తెచ్చారని. లంచ్ కోసం పే చేయడానికి వెళ్తే ఎవరో పే చేశారని చెప్పారు. తెలియకుండా చేశారు. తెలుసా నేనేం చేస్తానో? వాటిని దేవుడు కన్ను కొట్టడంలా చూస్తా. అదెలా అంటే దేవుడిలా అంటున్నట్లు. అర్థమైంది, నేను చూసుకుంటాను. ఆయన అక్కడ ఉన్నాడని నాకు చూపించే చిన్న విషయం అంతే. మీరు అనవచ్చు, ఖచ్చితంగా ప్రజలు మీ లంచ్కి పే చేస్తారు, టీవీలో ఫేమస్ కదా అందుకని. లేదు, నేను ఇస్తాను. తెలియని వారికి నేనే చేశానని వాళ్ళకెన్నడూ తెలియదు కూడా. కొన్నిసార్లు యంగ్ కపుల్ నలుగురైదుగురు పిల్లలతో తినడం చూస్తాను. నాకు గుర్తుంది, డేవ్ నేను బహుశా ఏడాదిలో ఒకసారి బయటకు వెళ్తాం. బహుశా మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీరు గుర్తుంచుకోవాలి. గతంలో ఉన్న చోటనే ఇంకా ఉన్న వారికి హెల్ప్ చేయడం మొదలు పెట్టండి. ఆమేన్.
లూకా ఆరు ముప్పై ఐదు చెప్తుంది, మీ శత్రువులను ప్రేమించుడి, వారికి మేలు చేయుడి, వారికి అప్పు ఇయ్యుడి, తిరిగి ఏమీ పొందాలని ఆశించకుండా. అప్పుడు మీ బహుమానం గొప్పగా ఉంటుంది. మీరు మహోన్నతుని పిల్లలు అవుతారు, ఎందుకంటే ఆయన కృతజ్ఞత లేని వారి పట్ల, దుష్టుల పట్ల దయగా ఉంటాడు. కొలస మూడు పన్నెండు పదమూడు. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకోండి. ఒక విశ్వాసగా ధరించుకొనవలసినవి ఇవే. నేనిలా బోధించింది విన్న తర్వాత ఈ మీటింగ్ నుంచి వెళ్ళినప్పుడు పార్కింగ్ లాట్లకి వెళ్ళి ఎవరికైనా ఏదైనా చెడు సైన్ చూపించకండి. రిసోర్స్ టేబుల్ వద్దకు వెళ్ళి ఎవరినైనా తోసి కింద పడేలా చేయకండి తొందరలో ఉన్నందున. అదొక సమస్య. మనం ఇటువంటి విషయాల్ని విని అలా వెళ్ళిపోతాం అంతే. కేవలం వింటేనే అది మిమ్మల్ని మార్చివేయలేదు, అది అమలుపరచాలి. చూడండి, మీకు చెడు కోపం ఉంటే ప్రేమలో ఎలా నడవాలనే కాలేజ్ కోర్స్ ఒకటి చేయవలసిన అవసరం ఉంది. పరిశుద్ధాత్మ కాలేజీకి వెళ్ళండి. ర్యాండమ్గా దయగల కార్యముల ఉదాహరణలకు ఇప్పుడు నా జీవితంలోని ఉదాహరణలను మాత్రమే నేను చెప్పగలను. కొన్ని మా పిల్లలవి, ఎందుకంటే అవే తెలుసు. గొప్పలు చెప్పడం లేదు, ఈ విషయాల శక్తిని చూపిస్తున్నాను. ర్యాండమ్గా దయగల క్రియలంటే దయని చూపించే ఉద్దేశం కొరకు మీకు తెలియని వారికి ఏదైనా మంచిని చేయడం. మీ మనసులో వేరే ఉద్దేశం ఉండదు, మీరు కేవలం వారిని బ్లెస్ చేస్తారు. నాకైతే దేవుడు నా కోసం ఎంతో చేశాడు కనుక బ్లెస్ చేయాలనుకుంటాను. నేనైతే ఆయన నా కోసం ఎంతో చేశాడు కనుక. ఈ కథలను కొన్నిసార్లు చెప్పా, మీరు విన్నారా అని తెలియదు, ఇక్కడ చెప్పా లేదా టీవీలో చూసి ఉంటారు. అయితే అది అవి ఇంకా మంచి కథలే, మళ్ళీ వినాలంతే. చూడండి, ప్రజల గురించి మనకు ఐడియాలుంటాయి. కొన్నిసార్లు మనలా లేని వారు ఎవరితోనూ ఉండడం ఇష్టం ఉండదు. కొంతమంది యవ్వనస్తులు ఈనాడు మనలా ఉండరు తెలుసా. చూడండి, వాళ్లకు వాళ్ళ జుత్తులో ఐదు వేర్వేరు రంగులుంటాయి. శరీరం అంతటా కుట్టించుకుని ఉంటారు, టాటూలతో నిండి ఉంటుంది. నల్ల లిప్స్టిక్ వేసుకోవడం తెలుసా, అది ఏదైనా సరే. కనుక మీరు గాని ధార్మిక క్రైస్తవులైతే ఖచ్చితంగా నీచంగా ఉంటారు. అంటే ధార్మికమైన వారు కొందరు ఈ భూమి మీద అత్యంత మీన్గా ఉండే మనుష్యులు.
వాళ్ళు పరిసయ్యుల్లాంటి వారు. మీరు ఏదీ రైటుగా చేయలేరు. దానిలో వాళ్ళు ఏదో ఒక తప్పును వెతుకుతారు. సరే, ఒకసారి స్టార్ బక్స్లో ఉన్న నేను పోరోవర్ అనే కాఫీని ఆర్డర్ చేశా. ఒక కాఫీ స్నాబ్ని ప్రత్యేకంగా ఒక విధంగా ఉండాలి, లేదంటే వద్దు. ఆమె అంది, ఓ ఇక్కడ ఉన్న న్యూ ప్రెస్ నుంచి మీకు ఒక కప్ కాఫీ ఇస్తాను. నేను ఆ నిజంగా నాకు ప్రెస్ నచ్చదు, ఎప్పుడు కాఫీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నా. అందుకు ఆమె, లేదు మీకోసం చేస్తాను, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే వేరే చేసిస్తాను అంది. తెలుసా, ఆమె జుత్తు అన్ని వైపులా ఎగురుతూ ఉంది. ప్రతి ఒక్క వెంట్రుక వేర్వేరు రంగులో ఉంది. నేనైతే తెలుసా అటువంటి వారి వద్ద ఉండి ఉండేదాన్ని కాదు. కానీ ఇప్పుడు కొంచెం తెలివిగా ఉండడం నేర్చుకుంటున్నా. అది ఎందుకంటే వాళ్ళు నాలా ఉండరు కనుక. దాని అర్థం దేవుడు ప్రేమించడం కాదు. చెప్పింది విన్నారా? కేవలం వాళ్ళు మీలా లేనందున. మీలో కొంతమందికి టాటూస్ని గురించి వైఖరులుంటాయి. మీకు తెలుసా, పాత నిబంధనలో బైబిల్ చెప్తుంది ప్రజల శరీరం మీద టాటూస్ ఉండేవి అని, నేను దేవునికి సొంతము అని. వావ్, అది తప్పు అని అనుకుంటాను. నేను ఒకటి వేయించుకోబోతున్నా. నేను ఆ పన్ని అపవాదికి, ధార్మికమైన వారికి కోపం తెప్పించడానికి చేస్తాను. ఇక్కడ వెనుక ఒక క్రాస్ని, దాని క్రింద ఇలా ఉంటుంది, నేను యేసుకు సొంతము. మీరు లెటర్ రాసి చెప్పకండి అదెంత తప్పని అనుకుంటున్నారో. మీ పర్మిషన్ నాకు అవసరం లేదు. నాకు మీరు స్వతంత్రులైతే అపవాదికి బాగా కోపం తెప్పిస్తుంది. చూడు, అది మేబల్ నేను ఎన్నడూ ఏది వినలేదు. అంటే మేము ఈ మధ్యాహ్నం తిరిగి రావడం లేదు, ఆమె నిజంగా క్రేజీ. అంటే ఊహించుకోగలరా, డెబ్భై ఎనిమిదిన్నర ఏళ్ళ ఆవిడ వెళ్ళి టాటూ వేయించుకోవడమా? దూతల నోళ్ళు. అది సరే, ఈ అమ్మాయి ఒంటి నిండా టాటూస్ ఉన్నాయి. ఆమె నాలుగు కూడా కుట్టించుకుంది, ఆమె కనుబొమ్మలు కూడా కుట్టించుకుంది ఆమెకు. సరే, ఆమె నాతో అంది, యా నాకు కాఫీ పాట్ అంటే చాలా ఇష్టం, తర్వాత దీన్ని ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అనింది. నేను డబ్బులు దాచుకుని ఒకటి కొనుక్కుంటా అని. అలా చేయడం నాకెంతోసేపు పట్టదు, అంటే అది దాదాపు వంద డాలర్లు. సరే, ఆమె నాకు ఒక కప్పు కాఫీ చేసి ఇచ్చింది, నిజంగా చాలా బాగుంది. తర్వాత నేను వెళ్ళిపోయాను. <laughs> అప్పుడు అనిపించింది నేను ఒక అవకాశాన్ని మిస్ చేస్తున్నాను అని. అప్పుడు దేవుడు చెప్పినట్లు అనిపించింది, ఆమె కావలసిన కాఫీ పాట్ కొనివ్వు. ఓకే, చెప్పేది వినండి. మీకు తెలియని వారి వద్దకు వెళ్ళి ఇలా అనడం నిజంగా బుద్ధిహీనంగా ఉంటుంది. నీకోసం కాఫీ పాట్ను కొనిస్తా, ముఖ్యంగా ఈ కాలంలో. సరే, నేను కొంచెం అటు ఇటు తిరిగి ధైర్యం తెచ్చుకున్నా. వెనక్కి వెళ్ళాను. వెళ్ళి ఆమెను పిలిచి అన్నాను, చూడు, నాకు నిన్ను బ్లెస్ చేయాలనుంది, నీకు ఆ కాఫీ పాట్ కొనిస్తా. అప్పుడు ఆమెకు వంద డాలర్లు ఇచ్చా. అప్పుడు ఆమె వద్దు, ఓ వద్దు వద్దు, అది వద్దు, ఆమె ఏడవడం మొదలుపెట్టింది. అయితే నేను అక్కడి నుంచి వీలైన త్వరగా బయటపడాలనుకున్నా. ఇవిగో కాఫీ పాట్కి డబ్బులు, దేవునికి లోబడుతున్నా అని వెళ్ళిపోయా. ఇచ్చాను, వెళ్ళాను. చూడండి, ఇటువంటి విషయాలు ఏదో అలా జరిగిపోవు కనుక రెండు గంటల తరువాత మరొక స్టోర్లోని బాత్రూంలోనికి వెళ్ళా. తలుపు లోపలికి వెళ్తూ ఉండగా ఆమె బయటకు వస్తుంది. ఆమె నన్ను చూసింది. ఇప్పుడు ఇదే ప్రజల మీద ప్రభావం చూపుతుంది. ఆమె నన్ను చూసంది, ప్రపంచం అంతట్లో మీరెందుకు అత్యంత దయగలవారు? అది నిజంగా నేను కాదు, అయితే ఆమె పట్ల ఎవరూ ఎన్నడూ అటువంటి దయను చూపలేదు. తెలుసా, ప్రపంచంలో ఎన్నడూ దయ అంటే ఏమిటో చూడని వారు ఎంతమంది ఉన్నారో. వాళ్ళు ఎన్నడూ, ఎవరూ ఎన్నడూ వారిని ప్రేమించలేదు. ప్రపంచం నిండా ఎన్నడూ వారిని ప్రేమించిన వారితో నిండి ఉంది. మీ లోపల దేవుని ప్రేమ ఉంది. ప్రజల జీవితాలను మార్చే సామర్థ్యం మీకుంది. అందుకే చెప్పాను, నీకు ఒకటి చెప్పనా, ఏమనంటే దేవుడు నా పట్ల నిజంగా మంచిగా ఉన్నాడు. నీవొక బ్లెస్సింగ్ని యూజ్ చేసుకునేలా కనిపించావా, అందుకే ఆశీర్వదించాలనుకున్నా. అందుకే ఆమె నిజం చెప్పాలంటే ఒకలా నేను పైనున్న వాని మీద కోపంగా ఉన్నా. పైన ఉన్న మనిషి అన్నప్పుడు నాకు నచ్చుతుంది, అది వెంటనే చెప్తుంది వారికి ఆయన తెలియడని. ఆమె అంది, మా అమ్మ క్యాన్సర్తో చనిపోయింది, అప్పటి నుంచి ఆయన మీద నాకు కోపం. అయితే తర్వాత అంది, నేను తిరిగి ఆలోచించాల్సి ఉంది. ఇప్పుడు ఆమె వెంటనే అక్కడే రక్షణ పొందలేదు, కానీ అది ఆ స్త్రీ జీవితం మీద ప్రభావం చూపింది. మరొక కథ. మీరు ఇంకొంచెం టైం ఇస్తారా? మంచి కథలను చెప్తాను.
మరొక కథ, మా అబ్బాయి తను కొన్న జీన్స్కి పే చేయడానికి లైన్లో వెయిట్ చేస్తున్నాడు. చూడండి, మీ పిల్లలకి ఇలాంటి విషయాలు నేర్పచ్చు. అతనికి ముందు ఒక యవ్వనస్తుడు ఒక జత జీన్స్ లే అవేలో పెడుతున్నాడు. మా అబ్బాయికి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇటువంటి విషయాలు చేస్తాం. నాకు గుర్తుంది, నేను వస్తువులు లే అవేలో పెట్టడం, నాకు లే అవేలో పెట్టాల్సిన అవసరం లేదు, నిజంగా నాకు అవసరం లేదు, దానికి పే చేయగలను. ఆమేన్. మా అమ్మాయి ఇటువంటివి ఎప్పుడూ చేస్తూ ఉంటుంది. ఆమె కానీ ఒకవేళ పచారీ కొట్లో ఉంటే వాళ్ళ వద్ద పే చేసేదానికంటే ఎక్కువ సామాన్లు ఉన్నాయనుకుంటే కొన్నిటిని తీస్తాం మొదలు పెడతారు. నేను అలా చేశాను. ఆమె అంటుంది, లేదు నోప్, నేను పూర్తి బిల్ని పే చేస్తా, ఆమెకి ఇవ్వండి అంతే. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదిస్తాడు? మీరు ఆశీర్వదించబడాలని ఆయన ఆశీర్వదించడు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఆయన ఆశీర్వదిస్తాడు. అదేదో మీకు నచ్చిన వారే అయి ఉండాలని కాదు, లేదా తెలిసిన వారో తిరిగి ఏదైనా చేయగలిగిన వారో. మీకు తెలియని వారైతే అది ఇంకా ఎంతో మంచిది. ఒకదాని తర్వాత మరో కథ, మరొకటి. ఈ ఏడాదిలో ఒకసారి రెస్టారెంట్కి వెళ్ళాము. తెలుసా, అందరికీ వర్కర్స్ తక్కువగా ఉన్నారు. సరే, మేము వెయిట్ చేయవలసి వచ్చింది చాలా సేపు, అంటే ఒక గ్లాస్ నీళ్ల కోసం కూడా. నాకు సహనం చాలా ఎక్కువ కనుక తెలుసుగా, నాకు వెయిట్ చేయడం అంటే ఇష్టం. చివరికి ఆ అమ్మాయి మా దగ్గరకు వచ్చింది. I'm sorry, చాలాసేపు వెయిట్ చేయించాము, మా వద్ద వర్కర్స్ తక్కువగా ఉన్నారు. తర్వాత అంది, రోజుకి పద్నాలుగు గంటలు పనిచేస్తున్నా, బాగా అలసిపోయి ఉన్నా. ఆమెకు చెమటలు కారుతున్నాయి, బాగా అలసిపోయి ఉందని తెలుస్తుంది. సరే, ఆమెతో కొంచెం మాట్లాడాం. ఆ సంభాషణ మధ్యలో ఆమంది, నేను చాలా కష్టపడాల్సి వస్తుంది, ఎందుకంటే కోవిడ్ టైంలో అన్నీ మూసివేశారు, నా బిల్స్ బాకీ ఉన్నాయి. తర్వాత అంది, మా కరెంట్ బిల్ బాకీ ఉంది, వాళ్ళు కరెంట్ తీసివేస్తారేమో భయంగా ఉంది, నాకు చిన్న బిడ్డ ఉంది. అయితే ఈ విషయంలో మీరు మంచిగా ఉంటే మీరు ఓ ఇరవై ఐదు నిమిషాలు ప్రార్థనా సెషన్కి వెళ్ళనవసరం లేదు, ఏదైనా చేయాలని దేవుడు అనుకుంటున్నాడా అని. సరే, ఓ వంద డాలర్ల టిప్పు పెట్టి వెళ్ళాం. అయితే అది దేవునికి సూట్ కాలేదు. ఇంటికి వెళుతూ ఉండగా అన్నాను, డేవ్, మనము ఆమె కరెంటు బిల్లు కట్టాలి. అయితే మేము దాదాపుగా ఇంటికి వచ్చేసాం. రెండో రోజు మా ఎంప్లాయీల్లో ఒకరిని పంపించాలి అనుకున్నాను, ఎందుకంటే నేనైతే స్టూపిడ్గా ఫీల్ అవుతా. దేవుడు చెప్పాడు, లేదు, నువ్వే స్వయంగా పని చేయాలి.
ఓకే, నేనే వెనక్కి వెళ్ళా. ఆ రోజు ఆమె పనికి రాలేదు. కానీ నేను అక్కడ ఉన్న హోస్టెస్కి చెప్పాను, ఒకలా ఈమెను వర్ణించి అన్నాను, అమ్మాయి ఎవరో మీకు తెలుసు. అందుకు ఆమె, ఓ అవును ఆమె ఎవరో తెలుసు, తర్వాత మీరెవరో కూడా తెలుసు. నేను నాకు విషయంలో హెల్ప్ చేయమన్నాను. నిన్న నాకు ఆమె కరెంట్ బిల్లు గురించి చెప్పింది, కట్టపోతే కట్ చేస్తారన్నారు, బిల్ కట్టాలనుకుంటున్నా, ఆమెకు ఈ మెయిల్ అడ్రస్ని ఇస్తారా అని మా అమ్మాయి ఈమెయిల్ అడ్రస్ ఇచ్చా. ఇచ్చి ఆమె కరెంటు బిల్లు మా అమ్మాయికి పంపితే మేము కట్టేస్తాం అని చెప్పాను. ఆమె అలానే చేసింది, మేము కట్టేశాం. తర్వాత ఆమెను చూడలేదు. అయితే ఒకటి చెప్తా, ఆ హోస్టెస్ డెస్క్ వద్ద ఉన్న ఆ లేడీకి నేను వేషధారిని కానని తెలుసు. నేను ప్రేమించిన దాన్ని బోధిస్తున్నాను అని. ఇప్పుడు నేను ఎంతో మంచిదానని చెప్పడం లేదు, ఎందుకంటే చూడండి, నలభై ఏళ్ల క్రితం ఎక్కడ మొదలుపెట్టానో మీకు తెలుసు. దేవుడు నా మనసులో ఎవరికో పది డాలర్లు ఇవ్వమని చెప్పినట్లు అనిపిస్తే ఇవ్వాలనుకోలేదు, నా పది నేనే ఉంచుకోవాలనుకున్నా. ఇలా అన్నాను, చూడు దేవా, ఇది నిజంగా నువ్వే అయితే. కమాన్, ఎప్పుడైనా అక్కడికి వెళ్ళారా అంటే నిజంగా ఇది నీవే అయితే. మనం దూతలు ప్రత్యక్షమై మూడు నాలుగు ధృవీకరించే ప్రవచనాలు కావాలంటాం. ఓ ఐదు డాలర్లు ఇవ్వడానికి. నిజంగా ఇది నీవే అయితే, నిజంగా ఇది నీవే అయితే నేను ఇది చేస్తాను. అప్పుడు దేవుడు ఏం చెప్పాడో తెలుసా? ఒకవేళ నిజంగా అది నేనే కాకున్నా ఎవరినైనా బ్లెస్ చేస్తే నీ మీద కోపం తెచ్చుకోను. ఎవరినైనా ఆశీర్వదించాలనుకున్న ప్రతిసారి ప్రార్థనా మీటింగ్ని పెట్టుకోవక్కర్లేదు. మీరు ప్రేమలో నడుస్తామన్న నిర్ణయాన్ని తీసుకోండి. దానిలోని ఓ భాగం మీరు ఆశీర్వాదంగా ఉండగలిగిన వారందరికీ ఆశీర్వాదంగా ఉంటారు. ఆమేన్.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.